Okay, ready. మన స్లోగన్స్ ఉన్నాయా? జై మార్కండేయ.
జై మార్కండేయ, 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 జై.
జయంతి మనకు చరిత్ర లోపల చిరంజీవులు కొందరే ఉంటారు. మార్కండేయుడు చిరంజీవి. మార్కండేయో హరిశ్చంద్ర ప్రహ్లాదో నారదో ధ్రువ హనుమాన్ జనకో వ్యాసో వశిష్ఠ శుకోబలి, వీళ్ళందరూ చిరంజీవులు అనమాట. వీళ్ళ పేర్లు ఎప్పుడూ చరిత్రలో పోకుండా ఉండవు. చిరంజీవులు వీళ్ళు ఎప్పటికి జీవించే ఉంటారు. వాళ్ళ శరీరాలు అయినా వాళ్ళ ఆత్మలు ఈ లోకాన్ని కాపాడుతూ ఉంటాయి. అయితే వారి జయంతి సందర్భంగా ఈరోజు మార్కండేయ పూజ చేస్తున్నాం. అదేవిధంగా యజ్ఞం కూడా చేస్తున్నాం. ఈనాడు ప్రపంచాన్ని వణికిస్తున్న పెద్ద సమస్య కాలుష్యం. మొత్తం వాతావరణం అంతా కాలుష్యం అయిపోతున్నది. గాలి కాలుష్యం, జల కాలుష్యం, భూమి కాలుష్యం, అన్ని కాలుష్యాల నుంచి రక్షించేది ఒక యజ్ఞమే. మనది యజ్ఞ సంస్కృతి. ప్రపంచంలో ఎవ్వరు యజ్ఞం చేయరు, ఒక భారతీయులు తప్ప. అమెరికాలో ఎవరైనా యజ్ఞం చేసిందంటే భారతీయుడే అయి ఉంటాడు. అమెరికాలో ఎవరు యజ్ఞం చేయరు. కాబట్టి మనము యజ్ఞానికి ప్రాధాన్యత ఇస్తూ మార్కండేయ జయంతి సందర్భంగా యజ్ఞం కూడా చేస్తున్నాం. అందరం కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొందాం.
లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ మార్కండేయ జయంతి ప్రతిసారి కూడా మార్కండేయ జయంతికి అధిక సంఖ్యలో కుల బాంధవులు అందరూ వచ్చేసి ఈ ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
రెండు మాటలు చెప్పు. సంభాషణ వాళ్ళ ఇంటర్వ్యూలో కంపల్సరీ.
ఈ కార్యక్రమానికి చేసిన కుల బాంధవులందరికీ మరియు అక్క చెల్లెలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ప్రతిసారి కూడా మనము ఇదే విధంగా ఇంకా భారీ ఎత్తున ఈ మార్కండేయ జయంతి యొక్క కార్యక్రమం జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ జై మార్కండేయ.
మహర్షి మృకండ మరుద్వతుల వరపుత్రుడు, మన పద్మశాలి కులదైవము, చిరంజీవిగా ఖ్యాతి గడించిన మార్కండేయ మహర్షి జయంతిని సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం అండ్ పట్టణ పద్మశాలి సంఘం, సంగారెడ్డి జిల్లా మహిళా విభాగం తరఫున రాజంపేటలోని రాజరాజేశ్వర దేవాలయంలో ఘనంగా జరుపుకుంటున్నాము. దీనికి సహకరించిన పెద్దలకు అందరికీ సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం మనము ఆఫీసులో చేసేవాళ్ళము. ఈసారి నూతనంగా కమిటీ ఏర్పడిన తర్వాత ఇక్కడ మనము రాజరాజేశ్వర దేవాలయంలో జరుపుకోవాలని కమిటీ నిర్ణయం ప్రకారం ఇక్కడ జరుపుకుంటున్నాము. దీనికి సంగారెడ్డి పట్టణము అండ్ రాజంపేట నుంచి కూడా పెద్ద సంఖ్యలో కుల బాంధవులు అటెండ్ అవుతున్నారు. అందరికీ కూడా పేరు పేరున మార్కండేయ జయంతి శుభాకాంక్షలు.